మిథున దేవాకి పంచె కట్టి అందంగా రెడీ చేసి చూసుకొని మురిసిపోతుంది. చూడు ఎంత అందంగా ఉన్నావో, నా దిష్టే తగిలేలాగుంది అని దిష్టి చుక్క కూడా పెడుతుంది. మిథున వాళ్ళ నాన్నకి కూడా దేవాకి తీసిచ్చిన లాంటి డ్రెస్సే తీసివ్వడంతో ఇక అతను కూడా అదే డ్రెస్ వేసుకుని హాల్లోకి వస్తాడు. దేవాని చూసి ఇదేంటి నాలాగే రెడీ అయి ఉన్నాడు అని అనుకుంటాడు. దేవా కూడా మిథున వాళ్ళ నాన్నను చూసి ఈయనేంటి నాలాంటి డ్రెస్ వేసుకున్నాడు, నాకు పోటీనా అని అనుకుంటాడు. దేవా వాళ్ళ అమ్మ సూర్యకాంతము ప్రమోదిని ముగ్గురు కలిసి మిథున వాళ్ళ ఇంటి దగ్గర ఆటో దిగి లోపలికి రాబోతూ ఉంటే ఇక వాచ్మ్యాన్ అయితే ఎవరు కావాలని అడగడంతో నేను మిథున వాళ్ళ అత్తయ్యని, వీళ్ళు తోడికోడళ్ళు, వాళ్ళు చేసే పూజకి రమ్మంటే వచ్చానని వాళ్ళు చెప్పడంతో ఇక వాచ్మ్యాన్ అయితే లోపలికి తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. సూర్యకాంతం అయితే మిథున వాళ్ళ ఇంటిని చూసి గొప్పవాళ్ళు అనుకుంటే ఏదో అనుకున్నా కానీ మరి ఇంత పెద్ద ఇల్లా, పెద్ద ప్యాలెస్ లాగుందే అని అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రమోదిని అయితే ఇలా అంటుంది, మిథున ఇంత గొప్ప ఇంటి నుంచి వచ్చినా కూడా మన ఇంట్లో సాధారణ అమ్మాయిలాగే ఉన్నది. ఇంత డబ్బు ఉండి కూడా ఏ రోజు మనల్ని తక్కువ చేసి చూడలేదు, గర్వాన్ని చూపించలేదు. అలా ఉండాలి. ఈ కాలంలో అలాంటి వాళ్ళు ఉండడం చాలా అరుదు. అయినా నువ్వు మిథునని చాలా బాధ పెట్టావని తిడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య కూడా అందుకే అంటారు ఏమీ లేని ఆకు ఎగిరిగిరి పడుతుంది అని. వాచ్మెను దేవా వాళ్ళ అమ్మని వాళ్ళని లోపలికి తీసుకురావడం చూసిన మిథున వాళ్ళ వదిన అయితే వాచ్మెన్ని తిడుతుంది. ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చేయడమేనా పని, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాల్సిన అక్కర్లేదా అని తిట్టడంతో ఇక వాచ్మెన్ అయితే పదండి మేడం అని అనడంతో ఇక వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతూ ఉంటారు. అంతలో మిథున పైన నుంచి చూసి గబగబా కిందకి వచ్చి లోపలికి రండి అత్తయ్య అని పిలుస్తుంది. మిథున వాళ్ళ అత్తయ్య ప్రమోదిని వాళ్ళైతే మొహమాట పడుతూ ఇక ఇబ్బందిగా వద్దులే మిథున, ఇంటికి వెళ్ళాలి, పనుంది అని చెప్తారు. ఇక మిథునకు అర్థమవుతుంది, ఏంటత్తయ్య మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నారా అని చూసేటప్పటికి ఎదురుగా మిథున వాళ్ళ వదిన ఉండడం చూసి ఇక ఇలా అంటుంది, ఏం జరిగిందో నేను అర్థం చేసుకోగలను, మీరు లోపలికి రండి అత్తయ్య అని వాచ్మెన్ని తిడుతుంది. ఈవిడ మా అత్తయ్య, వీళ్ళు నా తోడికోడళ్ళు, వీళ్ళు ఎప్పుడు వచ్చినా ఆపేవంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని వాచ్మెన్ని తిడుతూ మీరు లోపలికి రండత్తయ్య అని వాళ్ళని లోపలికి తీసుకెళ్తుంది. ఇక వాళ్ళని చూడగానే మిథున వాళ్ళ అమ్మ కూడా సాదరంగా లోనికి ఆహ్వానిస్తుంది. మిథున వాళ్ళ నాన్న కూడా ఏమీ మాట్లాడకుండా గమ్మునే చూస్తూ ఉంటాడు. కానీ మిథున వాళ్ళ వదిన మాత్రం గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. మిథున వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది, వీళ్ళని ఏ హోదాలో ఇక్కడికి పిలిచారత్తయ్య, మామయ్య గారికి తెలియకుండా మీరు వీళ్ళని ఎలా పిలుస్తారు? మామయ్య గారు ఇంకా ఆ రౌడీని అల్లుడుగానే అంగీకరించలేదు, అలాంటప్పుడు వీళ్ళని ఏ హోదాలో పిలిచారు అని అడుగుతూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ అమ్మ అయితే వ్రతం చేస్తున్నాం కదా, వ్రతం అయిపోయినాక వాయనం ఇవ్వాలి, వాయనం ఇవ్వాలంటే ముత్తైదువులు కావాలి, అందుకే ఆ హోదాలో పిలిచాను. ఇప్పుడు నీకేమైనా అభ్యంతరమా? అయినా ముత్తైదువులను పిలవాలంటే ఇంటి పెద్దకి చెప్పాల్సిన అవసరం లేదు, ఇక గొడవ చేయకుండా నీ పని నువ్వు చూసుకో అని తిడుతుంది.